యుఎస్కి అంటే ఇవి మొత్తం తర్వాత బ్యాక్ టు యుఎస్ఆ?
ఎందుకు వెళ్తా? ఏ వెళ్ళిపోమనే ఏంటి?
అంటే నార్మల్గా అడుగుతున్నా.
చెప్పింది చాలు, నేను ఇక్కడే ఉంటా, ఈడనే ఉంటా, ఈడనే పనులు చేస్తా. మస్తు సినిమాలు ఉన్నాయి.
మ్మ్.
తెలంగాణ కూడా అసలు బరాబర్ నేర్చుకుంటా.
మ్మ్.
తెలంగాణ శకుంతలక్క లెక్క తమ్మి పైసలు తెచ్చినావా అట్లాంటి రోల్ కొడతా, మామూలుగా ఉండదు.
ఓ
అదిరిపోవాలి, పిచ్చెక్కిపోవాలి, మైండ్ బ్లాక్ అవ్వాలి డైరెక్టర్కి.
యా, అంటే మూవీస్ చేయాలని ఇంట్రెస్ట్ కూడా మీకైతే ఉంది అండ్ ఆఫర్స్ కూడా వస్తున్నాయి.
నేను ట్వంటీ మూవీస్ చేశానమ్మా, ఇరవై సినిమాలు. చూసావా ఆ చూపు?
రియల్లీ
ఎగ్జాక్ట్లీ ఆడియన్స్కి తెలీదు, వాళ్ళకి తెలవాలని పెద్ద పెద్ద సినిమాలు చేయాలనుకుంటున్నా.
సూపర్ అసలు.
అది
ట్వంటీ ఫిలిమ్స్ అంటే అది నార్మల్ విషయం కాదు.
ట్వంటీ చేసా, కానీ ఇప్పుడు నీకు తెలవదులే చాలా వరకు.
యా, అండ్ మీకు ఇష్టమైన రోల్ అంటే ఒక డ్రీమ్ రోల్ ఉంటుంది కదా, సో డ్రీమ్ రోల్ అంటే ఎలాంటి రోల్స్ చేయాలని ఇంట్రెస్ట్?
మంచి పోలీస్ ఆఫీసర్. అక్కడ కరాటే ఫైట్లు చూసావా నువ్వు?
ఎందుకండి పోలీస్ ఆఫీసర్? యా చూసాం.
అలాగే చేయాలి
అంతేనా?
అంతే. అక్కడ కియా కియా అన్ని చేశాను. సార్ చూసారంట, అంటున్నారు చూసానమ్మా నీ కరాటే చూసారా అది.
ఆ. ఇంతకు బిగ్ బాస్లోకి వన్ వీక్ వెళ్ళేసి వచ్చారు, రెమ్యునరేషన్ ఎంత ఏంటి?
అవును, నేను చెప్పకూడదు అది.
ఓ
సర్లే చెప్తానులే, చాణక్య చాణక్య అడిగితే చెప్తా.
కండిషన్స్. రియల్లీ? యా
చెప్పనా?
ఖచ్చితంగా. అయ్యా
చెప్పానా నీకు? నువ్వు క్యాచ్ చేయలేదు.
నేను
నేను నీకు చెప్పాను కెమెరా, నువ్వు అటు ఎటు అటు అటు చూడు, ఇంకేం తెలుసుద్ది. కెమెరా ఆన్ చేసి వదిలేశాడు, అసలు నన్ను చూస్తున్నాడు.
మ్మ్.
కెమెరా ఆన్ చేసి కెమెరాలో ఆవిడ ఏం చెప్పిందని చోట్ల నీకు చెప్పా కదా అది ఆ అమౌంట్.
కానీ అదేంటంటే, కానీ ఎంత స్మార్ట్ తెలుసా మీరు, అసలు చెప్పానని చెప్పేసి మాట రాకుండా కూడా మీరు చెప్పేశారు.
ఆహా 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 చెప్పా నువ్వే ఎలా మరి.
మ్మ్.
అందుకనే అన్నీ పదిలంగా ఉంచుకోవాలి, ఎప్పుడు అన్ని పని చేస్తూ ఉండాలి ట్వంటీ ఫోర్ సెవెన్.
ఎవ ఎవరైతే ఇంటర్వ్యూ చూస్తారో వాళ్ళైతే స్లో మోషన్లో పెట్టుకుని అక్కడ బేబక్క ఎంత చెప్పింది అని పాస్ చేసుకొని కూడా వింటారు.
చెవులు, కళ్ళు, ఒళ్ళు. పొద్దున వరకు పొద్దున వరకు దొల్లుకుని వాళ్ళు ఎత్తుకుంటారు. చిచ్చి ఈవిడ ఈవిడంత మోసగత్తి అనుకోలేదు.
అంటే మీరు చెప్పింది తప్పనా?
ఏమో చూడు, నువ్వు నువ్వు తర్వాత వెళ్ళి చూడు, ఎపిసోడ్ చూసుకో.
చూస్తాం, చూడాలి. బిగ్ బాస్ బస్ ఎలా అనిపించింది ఏంటి?
బజ్ అంటే బయట
యా, బయటకు వచ్చిన తర్వాత ఫస్ట్ ఇంటర్వ్యూ విత్ అర్జున్ గారు.
బయటకు వచ్చినాక అర్జున తను వెరీ స్వీట్. కాకపోతే ఒక బజ్ హోస్ట్గా తను ఇంకా అంటే ఫస్ట్ ఇంటర్వ్యూ నాదే కదా.
మ్మ్.
అంటే అర్జున్ నాకు అనిపించింది నిజంగానే చెప్తున్నా, మీరు కొంచెం ఎనర్జెటిక్గా ఇంకొంచెం ఉత్సాహంగా చేస్తే బాగుంటుందేమో. ఎందుకంటే మేము ఆల్రెడీ డిప్రెస్డ్గా బయటకు వస్తున్నాం, అంటే బయటకు వచ్చే వాళ్ళనే కదా ఇమీడియట్లీ ఇంటర్వ్యూ చేసేది. సో మీరు ఆ స్పిరిట్ని బయటకు తీసుకురావాలి,
మ్మ్.
కొద్దిగా చీర్ అప్ చేసి కవర్లు చెప్పించి అట్లా ఉంటే బాగుంటుందని నా ఉద్దేశం.
ఓకే, మొత్తానికైతే సో అక్కడ బస్లో మీరు అనుకున్నట్టు ఓపెన్ అవ్వలేదన్నమాట.
అది కొంచెం తను ఓపెన్ అవ్వాల, కొంచెం రిజర్వ్డ్గా ఉండే తను కొంచెం ఇంకొంచెం బాగా సరదాగా చేస్తే బాగుంటుంది, సీరియస్గా చేసే బదులు ఆ యాంకరింగ్ కొద్దిగా ఆన్ ఎ లైటర్ నోట్ చేస్తే బాగుంటుందేమో, like something like okay Bebakka అలా కొంచెం ఫన్ ఫన్గా ఉంటే బాగుంటుందేమో అనిపించింది.
మ్మ్. యా,
మరి అయితే చేయలేదా ఎంటర్టైన్? చేశాను అనుకున్నా, చేశాను అనుకున్నారా? మేము అదే అనుకున్నాం, మేము కూడా అదే అనుకున్నాం,
అంతలోకే బయటకు వచ్చేసారు.
మీరు చేసే ఉంటారు అని, something like that. But he's sweet, he's nice, good looking, but as a host కొంచెం ఆ కామెడీ, కొంచెం ఆ స్పాంటేనియస్గా ఏదన్నా మాట్లాడి గెస్ట్ని చియరప్ చేస్తే బాగుంటుంది అని.
యా,
లైక్ ఆదిత్య అలా, సారీ చాణక్య అలా అయితే ఇది చేస్తున్నాడు, రైమింగ్లోనే చెప్పా, వేరే పేరు చెప్పలేదులే.
ఓకే ఓకే
చాణక్య ఎలా అయితే చీరప్ చేస్తున్నాడు అట్లా.
యా. కానీ ఒకటి ఫ్రాంక్గా నేను బిఫోర్ వెళ్ళే ముందు చెప్పాలనుకున్నా, మా ఫ్యామిలీ వల్ల అయితే మీరు బయటికి రావడం అనేది కూడా అస్సలు చాలా బాధపడ్డారు కూడా. మా సిస్టర్, నిజంగా మా సిస్టర్ అయితే చెప్పిందనమాట, అరే బే బేబక్క బయటకు వచ్చేసిందిరా అంటే ఏ ఏమైంది ఏంటి అని చెప్పేసానంటే ఎలిమినేట్ అయిపోయిందిరా అనేటప్పటికి అరే సో సాడ్.
నిజంగానా? కారణం కూడా లేదు పెద్దగా.
అదే పెద్దగా కారణం కూడా లేదు. ఏమన్నా అంటే మీకు ఇష్టం లేని పదం ఒకటి చెప్పింది, అదే కుక్కర్ వల్ల అని చెప్పేసి అనేటప్పటికి నేను ఫాలో అవుతున్నా కాబట్టి అర్థమైపోయి so sometimes it happens అని అనిపించచ్చు.
ఆయన ఇండైరెక్ట్గా అన్నారు నాగార్జున గారు ఆ వీకెండ్ ఎపిసోడ్లో, ఆ కుక్కరే కొంప నీ కొంప ముచ్చినట్టుందిగా కుక్కరని. అది
సో మొత్తానికైతే మన బిగ్ బాస్ సంగతులు కానీ వన్ వీక్లో మీరు అనిపించింది మీరు చేసి వచ్చారు. ఒక రియల్ ఫేస్ మీకంటూ మాస్క్ ఏం వేసుకోలేదన్నమాట నిరూపించేశారనమాట. అండ్ బయటకు వచ్చిన తర్వాత మీకు బోల్డ్ అనే ఆఫర్స్ రావాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
Thank you. మాస్కే వేసుకోలేదు నేను, నేనుగా ఉన్న ఒక నెగిటివ్ ఇమేజ్తో అయితే నేను బయటికి రాలేదు Chanakya.
Yeah,
So I'm happy for that. చాలామంది కొంత కొంతమంది అయితే నెగిటివిటీతో బయటకు వస్తారంటే, నేను పాజిటివ్గా బయటకు వచ్చా. ఇంకా ప్రజల అభిమానం పెరిగింది, నాకు ఇంకా ఫాలోవర్స్ పెరుగుతున్నారు. So I'm happy and thankful to Bigg Boss also.
ఖచ్చితంగా తొందరలో మిలియన్ కూడా కొట్టాలని కోరుకుంటున్నాము.
Thank you and thank you iDream for interviewing me, and thank you Chanakya. Nice to meet you.
Thank you so much.
Keep watching iDream.
Yeah, super. <laughs> So guys, అది మన bezawada bebakka ఎలిమినేట్ అయిపోయిన తర్వాత కూడా అదే ఎనర్జీతోనే ఉన్నారు. సో అలాగే మనం ఎంకరేజ్ చేద్దాం. మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care. This is your Chanakya. See you.